ఏ కలెక్టరా, ఏ కలెక్టరా, ఏంటా ఇది? ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేని నేను వచ్చి జెండా ఎగరేస్తానని చెప్పాను కదా, నేను వచ్చే లోపే నువ్వు ఎగరేసేమిటి?
ఎర్రకోట మీద ఎనిమిది గంటలకు మన రాష్ట్రపతి ఆ మూడు రంగుల జెండా ఎగరవేసే సమయానికి భారతదేశ వ్యాప్తంగా అన్ని జెండాలు ఎగరేయాలని రూలు.
ఏంటయ్యా రూలు? తొక్కలో రూలు. నాలుగు ఇంగ్లీష్ మొక్కలు నేర్చుకునేసరికి మీ ఆఫీసర్లందరికీ తలవిరుచు పెరిగిపోయింది. అసలైనా మీకు ఉద్యోగాలు ఇచ్చింది ఎందుకయ్యా? ప్రజాప్రతినిధులు మేం చెప్పినట్టుగా మీరింటానికి కానీ మీరు చెప్పినట్టుగా మేము తోకాడించడానికి కాదు. అసలు నన్ను ఎవరనుకుని మాట్లాడుతున్నావయ్యా? యాభై వేల మెజారిటీతో గెలిచిన ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేని డిస్ట్రిక్ట్ రికార్డు.
నేను నూటికి నూరు మార్కులు తెచ్చుకున్న ఐఏఎస్ ఆఫీసర్. ఇది కంట్రీ రికార్డ్. నువ్వు ఈ ఒక్క నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యేవి. నేను ఈ జిల్లాలో పదిహేను నియోజకవర్గాలకు కలెక్టర్ని. తమరి పదవి గ్యారంటీ లేని ఐదేళ్లు, నా పదవి గ్యారంటీగా ముప్పై ఐదేళ్ళు.
ఆ ముప్పై ఐదేళ్లు సెల్యులార్ ఫోన్ అట్టుకుని సీఎంకు చెవిలో ఊదానంటే చెప్ప పెట్టకుండా శ్రీకాకుళంకి ట్రాన్స్ఫర్ ఆర్డరు వచ్చి నీ చేతిలో పడద్ది. అప్పుడు ముప్పై ఐదేళ్లు కాదు, ముప్పై ఐదు రోజుల్లోనే బెంబేలు ఎత్తిపోయి అలో లక్షణ అంటూ పారిపోతావు. వచ్చే జనవరి ఇరవై ఆరో తేదీన జెండా నీకు బదులు నేను ఎగరేస్తా.
Don't shoot, catch him.
చచ్చిపోయినట్టుంది sir.
చనిపోలేదు, చంపేశారు. లంచం ఇచ్చుకోలేని ఈ పేదరాలని పెండింగ్ ఫైల్ తాడుకు ముడివేసి ఉరితీసి మీరే చంపేశారు. భర్త తెచ్చిన స్వరాజ్యాన్ని అనుభవించలేని ఈ అనాథకు ఇన్నాళ్లకు ఈ విధంగా స్వతంత్రం వచ్చింది. ఈ శవాన్ని చూసైనా జ్ఞానం తెచ్చుకోండి, చేతులు చాచకండి.
అవ్వ ప్రాణాల సాక్షిగా చెప్తున్నాను సార్, ఇక నుంచి లంచాలు తీసుకోనండి. ఆహా, ఇందాక మీరు ఇచ్చిన డబ్బు అవ్వ దహన సంస్కారాలకు ఉపయోగిస్తాను సార్.
అరకదున్నుకునే పేదరైతునైన నా కడుపును పుట్టి అక్షరాలు నేర్చుకుని ఇవాళ డిగ్రీ పాస్ అయ్యావురా. రేపు ఐఏఎస్ చదివి కలెక్టర్ అవ్వాలి. పరీక్షలు రాయటానికే కాదు, పేదవాళ్ళ తలరాతలు మార్చడానికి కూడా నీ కలం ఉపయోగించు.
సార్.
మిస్ జ్యోతి, నీకు సెన్సేషన్ న్యూస్. ఈరోజే మందు టెండర్లకి ఆఖరి రోజు. లోపల కాంట్రాక్టర్లు బ్రీఫ్ కేసుతో కూర్చున్నారు. లోపల జరిగేదంతా ముందు వీడియోలో తీ, మిగతా సంగతి నేను చూసుకుంటాను.
Okay sir.
మొత్తం ఐదు లక్షలు మీకు మంత్రి గారికి.
ఇదిగో ఈ బ్రీఫ్ కేసులు సూట్ కేసులు లీకేజ్ అయిపోయాయి. అన్నిటికంటే సేఫ్ కేసు ఈ పొట్ట కేసు, దీంట్లో పెట్టేసుకుంటా. మీరు ఎక్కడ చూశారు కదా, మీకెందుకు, మీరు ధైర్యంగా ఉండండి, మిగతా విషయాలు నేను చూసుకుంటా. నాకు పెద్ద ఇష్టం లేదు. పదండి.
వాళ్ళెవరు సార్?
అది నీకు అనవసరం. ఎవరో దూర బంధువులు ఇంటికి రాత్రికి డిన్నర్ రమ్మని అడిగితే వీలు పడదు, ఇంకోసారి వస్తానని చెప్పాను. ఏంటయ్యా ఏంటా లుక్సు?
ఏం లేదు సార్, నేను బయటికి వెళ్ళి తిరిగొచ్చేలోగా మీలో ఏదో కాస్త చేంజ్ కనిపిస్తుంది.
ఏమీ లేదు, గ్యాస్ గ్యాస్ ఎక్కువై పట్టుపోయింది అంతే అంతే. ఇదిగో బాగా దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు. ఇదిగో నేను కలెక్టర్ని, నువ్వు అసిస్టెంట్ కలెక్టర్వి, నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి. వెళ్ళు వెళ్ళి మంచినీళ్ళు పట్టరా పో. ఏంటయ్యా ఇది? ఈ గ్లాస్ ఏంటి, ఈ మురికేంటి? కలెక్టర్కి ఇచ్చాననుకున్నావా, ప్యూర్ గారికి ఇచ్చానుకున్నావా? ఇడియట్! ఏయ్ తలుపు మూస్తావేంటి? మాట్లాడవే. అరే కిటికీ కూడా మూస్తావేంటి?
కలెక్టర్ని అసిస్టెంట్ కలెక్టర్ కొట్టే సీను అందరూ చూస్తే బాగుండదు.
అంటే అంటే నన్ను కొడతావా?
ఒరే పీకి, బ్రెడ్ బటర్ తిని కాన్వెంట్లో చదివిన ఐఏఎస్ అయ్యా. మరి నేను దుక్కి దున్ని, గుడ్డు కారం తిని, గంజి నీళ్లు తాగి, గడ్డ పలుగు పొడిచి ఈ చెయ్యి నాగలి కర్రులా తయారైంది.
రాంబాబు గారు, ఏసీబీ వాళ్ళు వచ్చారు, తలుపు తీయండి.
రండి సార్, మందు టెండర్ల విషయంలో ఈ కలెక్టర్ లంచం తీసుకున్నాడు. చూడండి.
నా మీదే చేయి చేసుకుంటావా? నేను కలెక్టర్ని, నువ్వు అసిస్టెంట్ కలెక్టర్వి, నీ పై ఆఫీసర్ని అరెస్ట్ చేయిస్తావా?
షటప్. రోడ్డు మీద చేయి చాచి నిలబడ్డ వాడిని అడుక్కు తినేవాడు అని ఈ సమాజం, బల్ల కింద చేయి చాచి అనేలాంటి వాడిని ఆఫీసర్ అనడం ఈ దేశ దౌర్భాగ్యం. ఐఏఎస్లో అవినీతి అంతం చూడటానికి కానీ చెయ్యటానికి ఐఏఎస్లో అక్కర్లేదు. ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్. కానీ నీలాంటి వాళ్ళ మూలంగా ఇండియన్ అవినీతి సర్వీసుగా మారిపోతుంది.
ఇదిగో మిస్టర్, నాకు ఐఏఎస్ లోనే కాదు అధికార పార్టీ హైకమాండ్ లో కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. నిన్నేం చేయిస్తానో చూడు.
ఏం చేయిస్తావు? ట్రాన్స్ఫర్ చేయిస్తావు. I don't care. ఇదిగో రాజీనామా లేఖ. నా నడతకు, నా ఆశయానికి, నా సిద్ధాంతానికి అడ్డం వస్తే ముఖాన విసిరి కొట్టడానికి ఎప్పుడూ జేబులో సిద్ధంగా ఉంటుంది.
అంటే
ఏది రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదు మిస్టర్ పీకే.
ఇదిగో నేను కలెక్టర్ని, కొంచెం రెస్పెక్ట్. ఇంకా
వీటన్నిటిని హ్యాండ్ ఓవర్ చేసుకో.
మీకు ఏ అధికారం ఉందని మా ఆఫీసులోకి వచ్చి బీరువాలని ఓపెన్ చేస్తున్నారయ్యా? అసలు మీకు సెర్చ్ వారెంట్ ఉందా?
హత్య చేయబడ్డ బ్రహ్మాజీ చిందించిన రక్తమే సత్యవారెంట్. విద్యార్థుల భవిష్యత్తుని చీకటి వ్యాపారంలో నాశనం చేయాలని చూస్తున్న నీ కొడుక్కి లీక్ అయిన పేపర్లే అరెస్ట్ వారెంట్. మీరు లీక్ చేసిన ఎంసెట్ పేపర్ల మూలంగా ఫలితాలు ఆగిపోవడంతో ప్రాణత్యాగం చేసిన విశ్వనాథం గారి భార్యా బిడ్డల ఆత్మసాక్షి మిమ్మల్ని జైలుకు పంపించే అసలు వారెంట్.
బాబా, నేను ఎవరనుకుంటున్నా? యాభై వేల మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేని.
అరిగిపోయిన గ్రామఫోన్ రికార్డులు అదే చెప్పకు. మీ రాజకీయ నాయకుల అవినీతి రికార్డుల గురించి నేను చెబుతాను.
మేము అవినీతి పరులమా?
ఎస్, చెట్టు నిలువునా కోస్తే పాలొస్తాయి, మనిషి నిలువునా కోస్తే రక్తం వస్తుంది. కొంతమంది రాజకీయ నాయకులు నిలువునా కోసిన అడ్డంగా కోసిన వచ్చేది అవినీతి.
ఏ కలెక్టర్, శ్మశానం ముందు ముగ్గుండదు, రాజకీయ నాయకులకి సిగ్గుండదు. నేను టెన్షన్ పడే మాటలు మాట్లాడబోక, నాకు సర్ర లేచిపోద్ది బీపీ. నేను తెగించానంటే ఎంత దూరమైనా వెళ్ళిపోతా. ఈ ఆంబోత్తో ఆడుకోబాక.
ఏడు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నది మీరు. ఎందరో పేద మధ్యతరగతి విద్యార్థులు రాత్రనక పగలనక శ్రమపడి చదువుకున్నారు. వాళ్ల తల్లిదండ్రులు కూడా నిద్రపోకుండా వాళ్ల బిడ్డల కళ్ళు తడిగుడ్డలతో తుడుస్తూ చదివించుకున్నారు. వాళ్ళ ఆశల మీద, బంగారు భవిష్యత్తు మీద దెబ్బకొట్టింది మీరు. మీ విద్యాలయాల గ్లామర్ కోసం పేపర్లు అవుట్ చేయించి పనికిరాని వాడికి కూడా తొంభై ఐదు శాతం మార్కులు తెప్పిస్తే మేధావులైన విద్యార్థులు ఏం కావాలి? పనికిరాని వాడిని ఇంజనీర్లు చేస్తే బ్రిడ్జిలు కూలుస్తాడు, తెలివిలేని వాడిని డాక్టర్లు చేస్తే ప్రాణాలు తీస్తాడు. ఇంతకు ముందు వెయిటేజీ మార్కులతో పాస్ అయ్యేవాళ్ళు ఇప్పుడు లీకేజీ మార్కులతో పాస్ అవుతున్నారు. ఇన్నాళ్ళు మనుషులు తినే అన్నాన్ని దోచుకునే నాయకుల్ని చూశాం, ఇప్పుడు గుడ్లు తినే గడ్డిని కూడా అమ్ముకునే వాళ్ళని చూస్తున్నాం. చివరికి సరస్వతిని సందుల్లో అమ్ముకునే నాయకుల్ని చూస్తున్నాం. నా దీన్ని సాగనివ్వను. ఈ భాగోతానికి నీ కొడుకు అరెస్ట్తో తెరవేయిస్తాను. కమాన్, ఈ ఇన్స్టిట్యూట్కి సీలు వేయండి. నా సాక్ష్యాలతో కేసు పెట్టాను. ఇంతవరకు ప్రశ్నపత్రాల లీకేజీ కారణమైన అప్పారావుని మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు?
నిజమే సార్, కానీ అతను స్థానిక ఎమ్మెల్యే కుమారుడు, విద్యాశాఖ మంత్రి అల్లుడు.
సో what? ఐఏఎస్లు ఐపీఎస్లు రాజకీయానికి రౌడీజానికి భయపడితే ప్రజాస్వామ్యానికి నిర్వచనం మారిపోతుంది.
సార్, మీరు కోపం తెచ్చుకోనంటే ఒక మాట చెబుతాను. ఏం తేడా వచ్చినా జనం, లీడర్లు, ఆఖరికి మీ ఐఏఎస్లు మా పోలీస్ డిపార్ట్మెంట్ మీద పడుతున్నారు. లీకేజీ కారణమైన అప్పారావు ఎక్కడున్నాడో నేను చెబుతాను. మీరు దగ్గరుండి అరెస్ట్ చేయించగలరా?
ఎక్కడున్నాడు?
ఎమ్మెల్యే గారి గెస్ట్ హౌస్ లో విద్యాశాఖ మంత్రి షెల్టర్ ఇచ్చాడు.
ఏయ్, మతుందా నీకు? అనుమతి లేకుండా లోపలికి వస్తున్నావు.
ఆగవయ్యా ఆగు. ఆయన ఏమన్నా అల్లాటప్ప గోంగూరగడ అనుకుంటున్నావా? మినిస్టర్ అయ్యా మినిస్టర్, పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్తావు. ప్రోటోకాల్ ఉంటుందని తెలవదు. ముందు ఆయనకి నమస్కారం బేటా.
నమస్కారం పెట్టించుకునేంత పెద్ద మనిషిలాగా మంత్రి గారు ప్రవర్తించలేదు. హంతకుణ్ణి హంతకుళ్లాగా చూడకుండా అల్లుడిని దాచిపెట్టాడు.
ఇదిగో ఇదిగో అట్ట టెన్షన్ పెట్టే మాటలు మాట్లాడబోక, నాకు సర్ర లేచిపోద్ది బీపీ. అయినా మేమేమన్నా బచ్చాలనుకున్న రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం అనుకుంటున్నావా? రిగ్గింగ్ ఫెసిలిటీ మీద రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. నార్త్ ఇండియా నుంచి సౌత్ ఇండియా దాకా మా బ్యాచ్ అందరిది ఒకటే టైపు రాజకీయం. ఇదిగో చేసో మా కొడుకులను కానీ మనవాళ్ళని కానీ మూసేయాలని చూశారో పార్టీని బద్దలు కొడతాం, కొత్త పార్టీ పెడతాం, రాష్ట్రాన్ని గడగడలాడిచ్చేస్తాం. నీలాంటి ఐఏఎస్ ఆఫీసర్లతో చెడుగుడు చెడుగుడు ఆడుకుంటాం. శ్మశానం ముందు ముగ్గుండదు, మా రాజకీయ నాయకులకి సిగ్గుండదు.
కరెక్ట్. ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు సిగ్గుండదు. ఓట్లేసిన వాళ్ళు మాకు ఈ పని చేసి పెట్టండి బాబు అని అడిగినప్పుడు వాళ్ళని లంచాలు అడగడానికి సిగ్గుండదు. పదవిలో కూర్చున్నాక స్నేహితులు వచ్చినా నిన్నెప్పుడూ ఎక్కడా చూసినట్లు గుర్తులేదే అని అనడానికి సిగ్గుండదు. కుర్చీలో కూర్చున్నాక మీకు గుర్తుండేది తమ్ముళ్ళు, అల్లుళ్ళు, అన్నలు, అక్కలు తప్ప ప్రజలు కాదు అని చెప్పడానికి కూడా మీకు సిగ్గుండదు.
ఏయ్ కలెక్టర్, మేము చట్టాలు చేసేవాళ్ళం.
ఆ చట్టాల్ని మీ చుట్టాలకు ఉపయోగపడకుండా చూసే ఐఏఎస్లం మేము.
ఏం చేయగలరయ్యా మీ ఐఏఎస్లు? మా రాజకీయ నాయకుల ముందు రెక్కలు తగిన పెట్టలు, మేము సంతకం చేసిన ఫైళ్ళని పైగట్టుకుని మోసుకెళ్లే ఖరీదైన బంట్రోతులు.
Control your tongue. యాభై వేల మెజారిటీతో గెలిచాన్ని డప్పు కొట్టుకుంటున్నావే, ఆ ఎలక్షన్లో గోడల మీద పోస్టర్లు అంటించావా?
ఎట్టంటిస్తాం, శాసనం వద్దన్నాడుగా
అతను ఐఏఎస్. గవర్నమెంట్ నాదే అన్న అహంకారంతో నువ్వు హిమాయత్ నగర్లో పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టిస్తే కూల్చిందెవరు?
కమిషనర్ సుబ్బరాజు.
అతను ఐఏఎస్. మీరు గవర్నమెంట్లు పడగొట్టగలరేమో కానీ కలెక్టర్లను పడగొట్టలేరు. రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లంతా ఒకేసారి సమ్మె చేస్తే రాష్ట్రం మొత్తం ఎలా అల్లాడిపోతుందో పక్కనే ఉన్న తమిళనాడుకు నీ సెల్యులార్లో ఫోన్ చేసి కనుక్కో. మీరు ఎస్ అన్నా నో అన్నా నా డ్యూటీ నేను చేస్తాను. మిస్టర్ ఎస్పీ, ఆ రూమ్లో ఉన్నాడేమో చూడండి.
ఇదిగో ఎస్పీ, ఆ గదిలో మా అమ్మాయి స్నానం చేస్తుంది.
ఆ గదిలో మా ఆవిడ బట్టలు మార్చుకుంటుందయ్యా. ఆరాళ్ళున్నారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా గదిలో దూరాడు అని సుప్రీంకోర్టులో కేసేస్తా.
కలెక్టర్ గారు, I'm sorry, I'm helpless.
మీకేం భయం లేదు, వెళ్ళి తలుపులు తెరవండి.
ఉద్యోగం పోయేది నాదండి.
మిస్టర్ ఎస్పీ,
ఆ ఎస్పీఏ ఏం డౌట్ లేదు, ఆయన తలదించేశాడు. నువ్వు ఐఏఎస్ కదా, దమ్ముంటే తలుపుది.
ఇదిగో కలెక్టర్, ఏంటయ్యా ఎక్కడికి? ఆగు.
మనవణ్ణి చంపుకుంటావో కొడుకును అరెస్ట్ చేస్తావో నీ ఇష్టం.
రే అప్పారావు, నాన్నగారు చచ్చిపోయేట్టున్నారు, తొందరగా బయటికి రారా.
Catch it.
రేయ్, పసిబిడ్డను చంపేటంత రాక్షసుని కాదురా నేను. నువ్వు లోపల ఉన్నావని నాకు తెలుసు. నీ బిడ్డను కాపాడుకోవడానికి నువ్వు బయటకు వస్తావని నాకు తెలుసు. అందుకే పనిచేశాను. మీది రాజకీయ జులం, నాది ఐఏఎస్ తెలివి. లీకేజీ కేసులోనే కాదు, బ్రహ్మాజీ హత్య కేసులో కూడా నేను అరెస్ట్ చేయిస్తున్నాను. నా దగ్గర వీడియో సాక్ష్యం ఉంది. కమా, స్టాప్ it. ఆగండి. ఏమిట్రా డౌన్ డౌన్? ఎందుకురా డౌన్ డౌన్? దమ్ముంటే ముందుకు రండిరా పిరికి సన్నాసులారా. నా మీద రాళ్లు వేయడానికి ఎమ్మెల్యే దగ్గర ఎంత పుచ్చుకున్నారు? చేతికి ఎంత పుచ్చుకున్నారు? లోపలికి ఎంత పుచ్చుకున్నారు? భవిష్యత్తు నాశనమైన విద్యార్థుల్లో మీ తమ్ముళ్ళు ఉండి ఉంటే ఆ బాధ మీకు తెలిసేది. డబ్బుకు మందుకు ఎందుకు లొంగిపోతున్నారు? మిమ్మల్ని ఇక్కడ పంపిన రాజకీయ నాయకులు మీకు సేవకులుగా ఉండాలి కానీ వాళ్ళ ఇంటి ముందు మీరు కుక్కల్లా ఉండకూడదు.
రేయ్, మన కుక్కలు అంటున్నాడు, ఏసేంట్రా?
ఎందుకు లాఠీ చార్జీ చేయిస్తున్నారు? ఎవరు పిలిచారు మిమ్మల్ని?
నన్నెవరూ బొట్టు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలో లా అండ్ ఆర్డర్ చూడవలసిన వాడిని నేను. మీకేదైనా ప్రమాదం జరిగితే కాపాడవలసింది నేనే.
రాయి తగిలితే చచ్చేంత బలహీనుని కాదు. దయచేసి వెళ్ళిపోండి.
కలెక్టర్ ఆఫీస్ మీదకి ప్రజలు దండయాత్రగా వస్తే మమ్మల్ని వెళ్ళిపోమంటారేంటి?
వాళ్ళు ప్రజలు కాదు, రౌడీలు.
ఈ పాటికి మన కుర్రోళ్ళు ఆహా నరుకుడు మొదలెట్టుంటారు.
ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ పవర్స్ ఉన్న నేను ఆర్డర్స్ ఇవ్వకుండా మీరు ఎందుకు ఫైరింగ్ చేయించారు? ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తాను.
మా పోలీసులు ప్రాణాలు కావా? ఒక్క రౌడీని చంపినందుకే ఇంత బాధపడుతున్నారు. రక్తం చిందిన ఆ రక్షక భటుడు బతికేంటి? చేసుకోవయ్యా రిపోర్టు, నేను చూసుకుంటాను.
ఏమిటి ఏమిటి దౌర్జన్యం? గాంధీ గారిలాగా సత్యాగ్రహం చేయడానికి వచ్చిన జనం మీద కాల్పులు జరిపిస్తారా? ఇప్పుడు ఈ కార్యకర్త చనిపోయాడు, దీనికి నీ సమాధానం ఏమిటి?
మీరు విద్యామంత్రి, దీనికి మీకు సంబంధం లేదు. హోమ్ మినిస్టర్ని రమ్మనండి, వారికి సమాధానం చెబుతా.
అసలే ఈ లీకేజీ ప్రభుత్వంలో పొలిటికల్ గా ఈకై చేస్తున్నాం. ప్రొబేషన్ పెడితే మందు లీక్ అవుతుంది, పరీక్షలు పెడితే పేపర్ లీక్ అవుతున్నాయి. నువ్వేమో నువ్వు విద్యవి, నీకు సంబంధం లేదు, హోమును రమ్మను, ఆడితో మాట్లాడతాను అంటున్నావు. ఏం బాబు, కళ్ళు ఇక్కడే ఉన్నాయా, నెత్తికెక్కినాయా?
కళ్ళు నెత్తుకొచ్చింది మీకు. ప్రతి మనిషి శరీరంలో పంచభూతాలుంటే మీ రాజకీయ నాయకుల ఒంట్లో ఆరో భూతం ఉంది. దాని పేరే బంధుప్రీతి. కొడుకు కోసం విలువలు తగలట్టి ఇలాంటి హత్యలు చేయించకండి.
హలో, ఆ రోజు ఏదో కొద్దిగా డబ్బు లంచం తీసుకున్నందుకు గాను నన్ను డిస్మిస్ చేసి పారేశావు. ఇవాళ నువ్వు నిండు ప్రాణం తీయించావు. నువ్వు రాజీనామా చేయి, బ్యాలెన్స్ అవుతుంది.
రాజీపడి దోపిడి దొంగల చేతుల్లో లాఠీ పెట్టేవాడు పోలీస్ ఆఫీసర్ కాదు, రాజీపడి న్యాయశాస్త్రాన్ని హంతకులు తాకట్టు పెట్టేవాడు లాయర్ కాదు. రాజీపడి రౌడీజానికి రాజకీయానికి లొంగిపోయి పరిపాలన చేసేవాడు కలెక్టర్ కాదు. వెనుతిరిగి వెళ్ళిపోవడం అభిమన్యుడికి తెలియని విద్య. రాజీపడి ఆశయాలకు వెన్నుపోటు పడవడం నాకు తెలియని విద్య.
అంటే నన్ను రాజీనామా చేయమంటావా?
ఏది రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదు.
అంటే సిగ్గుంటే రాజీనామా చేయమనే కదా. కలెక్టర్ గారు, శ్మశానం ముందు ముగ్గుండదు, రాజకీయ నాయకులకి సిగ్గుండదు.
ఉండదు కాబట్టే మీ బతుకులు ఇలా తగలడ్డాయి. ఆర్టీసీ మీద కోర్టు తీర్పు ఇస్తే పదవికి రాజీనామా చేసిన సంజీవ్ రెడ్డి గారిని రాష్ట్రపతిని చేశారు ఈ భారతదేశ ప్రజలు. ఎక్కడో రైలు ప్రమాదం జరిగితే రైల్వే మంత్రి పదవిని వదులుకున్న లాల్ బహదూర్ శాస్త్రిని ప్రధానిని చేశారు ఈ భారతదేశ ప్రజలు. అది నీతి మంతుల చరిత్ర, మీది అవినీతి మంత్రుల చరిత్ర.
శబాస్ శబాస్ అయ్యా, నీతిమంతుల లిస్టు బాగానే బట్టి పట్టావు బాబా. ఎవరి చరిత్ర ఏంటో ఆ ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు. ఎస్పీ గారు, ముందు ఈ శవాన్ని పోస్ట్ మార్టాన్ని పంపండి. పదండి. చూడవయ్యా చూడు, నువ్వు చేసిన చండాల పనికి అవమానంతో బెయిల్ మీద బయటకు వచ్చిన నా కొడుకు పెట్రోల్ పోసుకుని
ఆత్మహత్య చేసుకున్నాడా?
అవునయ్యా, నా అల్లుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇదిగో పోస్ట్ మార్టం రిపోర్టు.
చచ్చింది నీ అల్లుడు కాదు, ఆ శవం ఎమ్మెల్యే కొడుకుది కాదు.
నా కొడుకు కాకపోతే నాకే కర్మయ్యా తల కొరువు పెట్టడానికి.
ఎందుకంటే నీ కొడుకు మీద కేసుంది. వాణ్ణి ఇంటరాగేట్ చేస్తే పెద్ద మనుషుల పేర్లు బయటకు వస్తాయి. అందుకే వాడు చచ్చిపోయాడని పోలీసుల్ని జనాన్ని నమ్మించి వాడిని దొడ్డిదారిన దేశం దాటించాలని చూస్తున్నావు.
చచ్చిపోయింది నా కొడుకు కదని నిరూపించగలవా?
ఎస్. పోలీస్ కాల్పుల్లో చనిపోయిన వాళ్ళ కొడుకు శవాన్ని బలవంతంగా తీసుకొచ్చి పెట్రోల్ పోసి తగలెట్టి నీ కొడుకు శవంలా ఊరేగిస్తున్నావు. ఈ ఒక్క ఆధారం చాలా మిమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేయడానికి. ఇన్స్పెక్టర్, వీళ్ళిద్దరి మీద కేసు పుటప్ చేయండి.
Yes sir. Sir phone.
Yes,
Apparao airport లో చెక్. నమస్కారం కలెక్టర్ గారు.
నమస్కారం. ఈరోజు ఎమ్మెల్యే ఆంబోతు సుబ్బారాయుడు కానీ అతని మనుషులు కానీ మీ దగ్గర స్వీట్లు కొన్నారా?
రెండు రోజుల క్రితం పది ప్యాకెట్లు ఇంటికి పంపించమన్నారండి.
అమ్మా ఫోన్ తల్లి, త్వరగా మోగమ్మా. ఆ రాంబాబు గారి సావు కబురు తొందరగా చెప్పమ్మా.
బాబా, ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నానయ్యా. ఈ రెండేళ్లలో ఒక నీళ్ళు పట్టుకో.
ఎందుకు?
వాళ్ళ కుటుంబం చచ్చిందో లేదో తేల్చేస్తా. ఏంటయ్యా చచ్చినట్టుగా గావు కాకేస్తున్నావు?
ఇదిగో, నేను గౌరీకి ఇచ్చిన స్వీట్ ప్యాకెట్ తెస్తున్నానేంటి? కొంపదీసి విషయం తెలిసిపోయిందా ఏంటి?
Good morning. కూర్చోండి కలెక్టర్ గారు, కూర్చోండి.
ఈరోజు నా పుట్టినరోజు.
హాయ్, పుట్టినరోజు అంట.
Happy birthday to
Happy birthday to you.
Thank you.
ఎందుకు పెట్టిస్తున్నావు?
మీకు స్వీట్స్ పెట్టడానికి.
మా ముగ్గురికి షుగరు, స్వీట్ పడదు.
ముగ్గురికి ఒకే రకం వ్యాధి అన్నమాట. ఒక్క స్వీట్ తింటే కొంపలేమంటూ పోలే.
వద్దు, వద్దు, ఆ స్వీట్ ప్యాకెట్ తీయద్దు.
ఏ
తీస్తే అది పేలిపోతుందయ్యా, మాతో పాటు నువ్వు కూడా చచ్చిపోతావు.
స్వీట్ ప్యాకెట్ పేలటం ఏంటండి?
అందులో వాళ్ళు బాంబు పెట్టారు. దాన్ని నా చేతులతో నేనే మీ గౌరికి ఇచ్చాను. అది పేలక ముందే నిజం తెలుసుకుని నువ్వు మా మీదకి వచ్చావు.
మీకు చావంటే అంత భయమా? మీకు ప్రాణాలంటే అంత తీపే? మరి ఎందుకు పంపారా స్వీట్ ప్యాకెట్స్ లో బాంబు పెట్టి? మీ దుర్మార్గానికి నా మరదల గౌరి బలిగిపోయింది. మీకంటే రాబందులు నయంరా, అవి చచ్చిన శవాన్ని పీకుతుంటాయి. కానీ మీరు బతికున్న పౌర హక్కుని పీకుతుంటున్నారు. కొందరు సర్పంచులు ఊళ్లను, చైర్మన్లు మున్సిపాలిటీలను, మేయర్లు సిటీలను, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలను, ఎంపీలు దేశాన్ని దోచుకుతింటున్నారు. ఏం చేసుకుంటారా కోట్లకు కోట్లు సంపాదించి? మనిషికి ఉన్నది ఒకే ఒక పొట్ట, దానికి కావలసింది రెండు పూటలా తిండి. కానీ మీరు మీ బిడ్డలకు బిడ్డల బిడ్డలకు కావలసిందంతా సంపాదించి దాన్ని దాచిపెట్టుకోవడానికి ఈ దేశంలో బ్యాంకులు చాలక స్విస్ బ్యాంకుల్లో భారత సంపదను దాచిపెట్టుకుంటున్నారు. రేయ్, ఎంత సంపాదించినా చివరకు మిగిలేది ఆరడుగుల నేల, గుప్పిడు బూడిద. ఈ ప్రపంచం నాదే అన్న అలెగ్జాండర్ పోయాడు. నేనే ఈ విశ్వానికంతటికీ మహారాజును అన్న హిట్లర్ ఎలా చచ్చాడో కూడా ఈ ప్రపంచానికి తెలియదు. రేపు మీ జీవితాలు కూడా అలాగే ముగిసిపోతాయి. ఆ రోజున మినిస్టర్ని కలవటానికి ప్రోటోకాల్ కావాలన్నారు. ఈ రోజున మినిస్టర్తో పాటు మిమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేయడానికి ప్రోటోకాల్ అక్కర్లేదు, పోలీస్ కాల్ చాలు. Look there.
Daddy, daddy, ఈ రాంబాబు గారు నన్ను అనవసరంగా కొట్టాడు డాడీ. పెద్ద ఆఫీసర్ అని పోజు కొడుతున్నాడు. మీరు వెంటనే వెంటనే ఆ ఉద్యోగం నుంచి పీకేచేయండి.
నెల జీతం మీద బతికే జీతగాడివి నా కొడుకుని కొట్టడానికి ఎంత పొగర్రా నీకు?
మీ కొడుకైతే మీ ఇంట్లో దొంగతనం చేయమనండి, మీ కొడుకైతే మీ ఇంటిని డిస్ట్రాయ్ చేయమనండి. అంతేగాని ఒక ఐఏఎస్ అధికారి రూములోకి వచ్చి ఇష్టం వచ్చాడు.
ఏంటయ్యా ఐఏఎస్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లెవెల్లో మాట్లాడుతున్నావు? అయ్యా ఎస్ అంటూ మా ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిన after all I A S.
After all I A S mister chief minister, మేం తలుచుకుంటే మీ సీట్లోకి రాగలం. మీరు తల్లకిందులుగా తపస్సు చేసిన మా సీట్లోకి రాలేరు.
మేం తలుచుకుంటే
సారీ, రాష్ట్రం మీ జాగీరు కాదు, మీకు మేము సలాం కొట్టడానికి, బంట్రోతుల్లా బ్రతకడానికి.
సలాం కొడతావో గులాంలా బతుకుతావో ఇప్పుడే చూపిస్తాను. రే చక్రవర్తి, నువ్వు ఇంటికి పో.
ఆగో, అతను ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. నా రూమ్కి వచ్చి అసహ్యంగా ప్రవర్తించడమే కాకుండా పశు సంవర్ధక శాఖలో జరిగిన అవినీతి గురించి నేను ఫైల్ తయారు చేస్తే దాన్ని మీ కుమారుడు దొంగతనం చేయాలని ప్రయత్నం చేశాడు. ఆ పాయింట్ మీద కేసు బుక్ చేస్తాను. ముందు అతను అరెస్ట్ చేయించండి.
వాడు అలా రెచ్చిపోయి మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారేమిటండి? పవర్ ప్రాజెక్ట్ విషయంలో స్విమ్మింగ్ పూల్ దగ్గర నా కొడుకుని కొట్టాడు. పరీక్ష పేపర్ల లీకేజీ వ్యవహారంలో నా అల్లుడిని జైల్లో తోయించాడు.
పశువులు గడ్డి తిన్నానని నా మీద ఫైల్ తయారు చేశాడు.
నన్ను అర్థం చేసుకోండి, నేనున్నానుగా.
ఉంటావు. అవినీతి చేసే వాళ్ళని చుట్టూ కూర్చోబెట్టుకుంటూ క్యారెక్టర్ లేని కన్యాకుమారులకు పదవుల మీద పదవులు ఇస్తూ, అవినీతి పరులకు పవర్ బ్రోకర్లకు పెద్ద పీట వేస్తూ, జనానికి మాత్రం నేను మీకోసమే ఉన్నాను, నన్ను అర్థం చేసుకోండి, నేను నిద్రైపోవడం లేదని చెప్తూ నీ సొంత పనులు తప్ప ప్రజలకు ఏ ఒక్క పని చేయకుండా స్టేట్ని నీ ఎస్టేట్ లాగా చేసుకున్న నిన్ను జనం గమనిస్తూనే ఉన్నారు. పదవుల కోసం చొంగలు కార్చుకుంటూ నీ చుట్టూ కూర్చున్న వీళ్లకు నిన్ను చూస్తే భయం ఉండొచ్చు, బట్ I don't care.
ఏంది బే తెగరెచ్చిపోతున్నావు? ఇందాకటి నుంచి చూస్తున్నా, ఇంకొక మాట మాట్లాడావంటే నీ పీక కోస్తా.
శభాష్, సంపాదించిన స్వరాజ్యానికి ఇప్పుడు సంపూర్ణ స్వరూపం వచ్చింది. ఇది రౌడీ గుండల సమావేశమా, మంత్రుల సమావేశమా?
మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకే క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు. కానీ రాజకీయాల్లోకి రావాలంటే కనీసం ఈ మాత్రమైనా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు. ఎందుకో తెలుసా? చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి. ఆ చదువు రాని వాళ్ళలో ఒక తమిళరత్నం కామరాజు గారున్నారు, బెజవాడలో కాకాని వెంకటరత్నం గారున్నారు, ఆ రుణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా ఎదిగిన అంజయ్య గారున్నారు. అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? ఆ పాయింట్ని అడ్డంగా పెట్టుకుని కల్తీ సారాగాళ్ళు, కత్తులు నూరేవాళ్లు, బంబులు వేసేవాళ్ళు, స్కాములు చేసేవాళ్ళు, గడ్డి తినేవాళ్ళు పార్లమెంటులోనూ అసెంబ్లీలోనూ కూర్చున్నారు. నువ్వేమిటో నీ గత జీవితం ఏమిటో ప్రజలకు తెలియజేస్తాను.
చాలా మందిని చూశాను. ఆఫ్టర్ ఆల్ ఒక్కడివి ఒక్కడివి నువ్వేం చేస్తావు?
ఈ దేశాన్ని రెండు వందల యాభై సంవత్సరాలు పరిపాలించిన తెల్లవాణ్ణి భారతదేశ సరిహద్దులు దాటించింది గాంధీజీ ఒక్కడే. నా తెలుగు ప్రజలకు తెలుగు రాష్ట్రం కావాలని పట్టుబట్టి మంచినీళ్లు కూడా ముట్టకుండా ప్రాణాలర్పించి తెలుగు రాష్ట్రాన్ని సాధించింది పొట్టి శ్రీరాములు గారొక్కరే. సంవత్సరాల సంవత్సరాలుగా తెలుగు జాతి ఒకే పరిపాలన కింద నలిగిపోతుంటే ఆ ఏకఛత్రాధిపత్యాన్ని తొమ్మిది నెలల్లో మార్చివేసి ఆంధ్ర వైభవాన్ని చాటి చెప్పిన తెలుగు సింహం ఎన్టీఆర్ గారొక్కరే. మీ కంటికి నేనొక్కడిగానే కనిపించవచ్చు, కానీ నా పక్కన మేధావులున్నారు, ఐఏఎస్ ఆఫీసర్లున్నారు, ఐపీఎస్లున్నారు, బడుగు బలహీన వర్గాలున్నారు. వాళ్ళందరినీ కూడగట్టుకుని నీ కోట కూలుస్తాను.
మిస్టర్, నా కొడుకుని ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఏది రెండోసారి చెప్పే అలవాటు నాకు లేదు. తల్లిని పోగొట్టుకున్న ఐఏఎస్ అధికారిని ఓదార్చడానికి వచ్చారా? ముఖ్యమంత్రిని ఎదురుస్తున్న సాటి ఆఫీసర్కి మద్దతుగా నిలవటానికి వచ్చారా? డియర్ బ్రదర్స్, మనం రోడ్డు మీద వెళుతుంటే ఒక స్త్రీ యాక్సిడెంట్కి గురై గిలగిలా తన్నుకుంటూ ఉంటుంది. చూసి మనకెందుకు లేని ఒకడు వెళ్ళిపోతాడు, చూస్తూ పాపం అనుకుంటూ ఇంకొకడు వెళ్ళిపోతాడు, ప్రాణం కాపాడాలని మరొకడు ముందుకొస్తాడు. మనకెందుకు లేని వెళ్ళిపోయేవాడు దానవుడు, పాపం అనుకునేవాడు మానవుడు, ప్రాణాలు కాపాడాలనుకునేవాడు మానవత్వం ఉన్న వ్యక్తి. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన స్త్రీ పేరు ప్రజాస్వామ్యం. మన ఊపిరిలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని చూస్తూ మనకెందుకు లేని వెళ్ళిపోదామా? పాపం అనుకుంటూ తప్పుకుందామా? ప్రాణం కాపాడడానికి అడుగు ముందుకు వేద్దామా? ఆలు రాని వాళ్ళు రాజకీయ నాయకులకు భయపడాలి కానీ ఐఏఎస్లు భయపడకూడదు. మేధావులు కళ్ళు మూసుకుంటే మళ్లీ మన దేశం బానిసత్వంలో పడిపోయే ప్రమాదం ఉంది. యాభై సంవత్సరాల స్వరాజ్యం వచ్చిన శుభ సందర్భంలో రాష్ట్రపతి గారు మన రాష్ట్రంలో జరగబోయే ఉత్సవాల్లో పాల్గొనడానికి వస్తున్నారు. అవినీతిమయమైన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయించడానికి మనకెంతకంటే అవకాశం లేదు. ఏమంటారు?
ప్రాణాలు తీస్తానన్నా భయపడకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం.
నమస్కారం ప్రెసిడెంట్ జీ. ఒక్క భారతదేశంలో తప్ప ఏ దేశంలోనూ కులాలు లేవు. యాభై ఐదు కోట్ల హిందువులను మూడు వేల కులాలుగా చీల్చిన పాపం ఈ రాజకీయ నాయకులదే. వాళ్ళ కుర్చీలు కాపాడుకోవటం కోసం కులాల వారీగా మతాల వారీగా జనాన్ని రెచ్చగొట్టి అధికారాన్ని ప్రశ్నించే వాళ్ళను అంతం చేయడానికి రౌడీలను గూండాలను పెంచి పోషిస్తున్నారు. అంతేకాదు, తప్పనిసరిగా కుర్చీని వదలాల్సి వస్తే ఆ కుర్చీలో వాళ్ళ పిల్లల్ని కూర్చోబెడుతున్నారు. ఇది ఇది గాంధీ గారు మనకు సంపాదించి పెట్టిన స్వరాజ్య భారతమాత దౌర్భాగ్య పరిస్థితి. ప్రెసిడెంట్ జీ, ఇదిగో ఈ ముఖ్యమంత్రి అవినీతి పరుడని చెప్పడానికి నా దగ్గర సాక్ష్యాధారాలున్నాయి. వీటిని పరిశీలించి ఈ అరాచక ప్రభుత్వాన్ని వెంటనే రద్దు చేయండి.
ये सब क्या है?
నిజానిజాలు తర్వాత పరిశీలించండి. నా ప్రభుత్వాన్ని మాత్రం రద్దు చేయకండి. నేనే రాజీనామా చేస్తున్నాను.
అవినీతి మీద మేధావులు చేసే పోరాటానికి ఇది అంతం కాదా, ఆరంభం. జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి. మన దేశంలో కండక్టర్ నుంచి కలెక్టర్ దాకా ఉన్న ఉద్యోగాలకే క్వాలిఫికేషన్ ఒక వయసు పెట్టారు. కానీ రాజకీయాల్లోకి రావాలంటే కనీసం ఈ మాత్రమైనా చదువుకోవాలి అని ఒక క్వాలిఫికేషన్ పెట్టలేదు. ఎందుకో తెలుసా? చదువు రాకపోయినా దేశానికి సేవ చేసిన మహానుభావులు కొందరున్నారు కాబట్టి. ఆ చదువు రాని వాళ్ళలో ఒక తమిళరత్నం కామరాజు గారున్నారు, బెజవాడలో కాకాని వెంకటరత్నం గారున్నారు, ఆ రుణాల కూలి నుంచి ముఖ్యమంత్రి దాకా ఎదిగిన అంజయ్య గారున్నారు. అటువంటి రాజకీయవేత్తలుంటారనే ఆశతోనే రాజకీయ నాయకులకు చదువు కంపల్సరీ అని పెట్టలేదు.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.